Mangalagiri Rajiv Gruhakalpa రోడ్లోని కమ్యూనిటీ హాల్లో జాతీయ చేనేత అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా మంగళగిరి చేనేత స్మాల్ క్లస్టర్ డెవలప్మెంట్ ప్రోగ్రాం కింద శనివారం ఉదయం చేనేత కార్మికులకు అవగాహన సదస్సు నిర్వహించారు. జిల్లా చేనేత జౌళి శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ సదస్సుకు టీడీపీ బీసీసీఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర చేనేత నాయకుడు గుత్తికొండ ధనంజయరావు అధ్యక్షత వహించగా, జిల్లా చేనేత జౌళి శాఖ సహాయ సంచాలకులు సిహెచ్ సాయి ప్రసాద్ క్లస్టర్ అభివృద్ధి పథకం వివరాలను తెలియజేశారు. మంగళగిరి స్మాల్ క్లస్టర్ కు 97 లక్షల పైచిలుకు మంజూరు కాగా మొదటి విడతగా 33.37 లక్షలు విడుదలయ్యాయి. ఈ కార్యక్రమంలో రాష్ట్ర Padmashali corporation chairman Nandam Abaddayya, TTD trust board సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి, టీడీపీ పట్టణ అధ్యక్షుడు పడవల మహేష్, తెలుగు మహిళ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి వింజమూరి ఆశాబాల, బీసీసీఎల్ మంగళగిరి నియోజకవర్గ అధ్యక్షుడు కారంపూడి అంకమ్మరావు, జిల్లా పద్మశాలి సాధికార కమిటీ అధ్యక్షుడు బట్టు సదానంద శాస్త్రి, తెలుగు యువత పట్టణ అధ్యక్షుడు వంగర హనుమాన్, టీడీపీ పట్టణ పూర్వ అధ్యక్షుడు దామర్ల రాజు, సీనియర్ నాయకులు ఓట్ల శ్రీమన్నారాయణ, చేనేత పారిశ్రామికవేత్త పొట్లబొత్తుని లక్ష్మణరావు, శివాలయం ట్రస్ట్ బోర్డు సభ్యుడు జంజనం వెంకట సుబ్బారావు, ఆకురాతి నాగేంద్రం, మునగాల ప్రసాద్, జిల్లా చేనేత జౌళి శాఖ అధికారులు Rajavardhan, Sridhar, Raghavarao, Umamaheswararao, Vijayawada weavers service centre అధికారి ఢిల్లీరావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చేనేత కార్మికులను ఉద్దేశించి పలువురు నేతలు ప్రసంగించారు.
ఈరోజు జాతీయ చేనేత అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో మరి కేంద్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి చేనేత కార్మికుల కోసం, వారి అభివృద్ధి కోసం కొన్ని మినీ క్లస్టర్లు ఏర్పాటు చేసింది. అందులో భాగంగా మంగళగిరిలో కూడా మినీ క్లస్టర్ డెవలప్మెంట్ ప్రోగ్రాం కింద ఈరోజు చేనేత కార్మికులకు అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. చేనేత కార్మికులు ఏదైతే తమ వృత్తి నైపుణ్యం మరి పెంపొందించుకునేందుకు వారికి కావలసినటువంటి వృత్తి పరికరాలని అందజేయటం, మరి ఆ డిజైన్స్ని, కొత్త డిజైన్స్ని వారు మరి వినియోగించుకునేందుకు ఒక డిజైనర్ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దాదాపు 10% కార్మికుడు తన వాటాధనంగా చెల్లిస్తే 90% ప్రభుత్వం మరి చెల్లించి వారికి వృత్తి పరికరాలు, చేనేత మగ్గాలు కానీ, డాబీలు కానీ ఇవన్నీ కూడా అందజేయడానికి మరి ప్రభుత్వం ఈ క్లస్టర్ విధానంలో ముందుకొచ్చింది. ఈ విధంగా ప్రభుత్వం ఒక పక్క కేంద్ర ప్రభుత్వం, అలాగే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి చేనేత కార్మికుల్ని ప్రోత్సహిస్తూ అనేక సంక్షేమ పథకాలని అమలు చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. రాష్ట్రంలో మొన్న చేనేత దినోత్సవం రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. నారా లోకేష్ గారి సూచన మేరకు ఆ రోజు చేనేత కార్మికులందరికీ కూడా ప్రతి ఏటా 25,000 రూపాయల చొప్పున చేనేత భరోసా పథకాన్ని అమలు చేస్తామని చెప్పి చెప్పారు. అంతేకాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి 93,000 చేనేత కార్మికులకు 200 యూనిట్లు ఉచితంగా అందజేస్తామని చెప్పారు. అలాగే పవర్లూమ్ కూడా 500 యూనిట్లు ఇస్తున్నట్లు ఆ రోజు ప్రకటించడం, మరి ఏదైతే చేనేత పితామహుడు ప్రగడ కోటయ్య గారి పేరున ఇక్కడ ఒక పార్కు ఏర్పాటు చేస్తామని, ఆ పార్కులోనే ఆయన విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. ఆయన ఏదైతే చేనేత కోసం పోరాడారో ప్రగడ కోటయ్య గారి పుట్టినరోజుని మరి ఆ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా కూడా నిర్వహిస్తుందని చెప్పేసి ఆ రోజు చేనేత మీద ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి మక్కువని ఆ రోజున ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా అనేక కార్యక్రమాలు రాబోయే కాలంలో చేస్తామని చెప్పేసి కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అంటే మంగళగిరిని బేసిక్ చేసుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి చేనేతను రక్షించడం కోసం, వాళ్ళ కుటుంబాలను ఆదుకునేందుకు, వాళ్ళలో వృత్తి నైపుణ్యత పెంచేసి మరి వారికి ఆదాయ వనరులు పెరిగే మార్గం కోసం నారా లోకేష్ గారు తపనతో ఉన్నారు. ఖచ్చితంగా ఆయన కోరిక నెరవేరుద్ది. రాబోయే కాలంలో చేనేతకు పూర్వవైభవం తీసుకురావడానికి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలోని కూటమి ప్రభుత్వం మరి ముందుకు వెళ్తుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ మినీ క్లస్టర్ లో పాల్గొన్నటువంటి చేనేత కార్మికుల లబ్ధిదారులందరూ కూడా వారి యొక్క వాటాధనాన్ని చెల్లించి ఈ వృత్తి ప్రకాలను తీసుకుని వారు ఉపాధి పొందేందుకు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
ముఖ్యంగా మా యువ నాయకుడు, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి, IT విద్యాశాఖ మంత్రులు గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారు మంగళగిరిలో దాదాపు గతంలో 1200 మొక్కలు ఉండేవి. 1200 మొక్కలకు గాను ఈరోజు 1200 వందల మొక్కలే చేనేత వృత్తి మీద పనిచేస్తూ ఉన్నారు. చాలామంది స్వర్ణకారులుగా మారారు. ఏది ఏమైనా కూడా నారా లోకేష్ బాబు గారు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి చేనేతలో పూర్వ వైభవం తీసుకురావాలని, అదేవిధంగా స్వర్ణకారులందరికీ కూడా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందే దానికి వారు ఆత్మూరు దగ్గర దాదాపు సుమారు 60 ఎకరాల పైచిలుకుతో ఒక స్వర్ణకారుల హబ్బుగా తయారు చేయబోతున్నారు. అదేవిధంగా చేనేతలకు కూడా మన ఎన్ఆర్ఐ హాస్పిటల్ యువతల ఉత్తరం వైపు చేనేతలకి ఉపాధి కల్పించేదానికి ఏర్పాటు చేయబోతామన్నారు. చేనేతల్ని వాళ్ళ జీవన ప్రమాణాలని పెంపొందించేదానికి మరి వారి యొక్క ఇప్పుడు వస్తున్నటువంటి వేతనాలకి తోడు ఇంకా మెరుగైన వేతనాలు వచ్చేదానికి మెరుగైన డిజైన్లు అవన్నీ కూడా ట్రైనింగ్ ఇప్పించేదానికి భారతదేశంలోనే మంగళగిరి నియోజకవర్గంలో చేనేతలు తయారు చేసినట్టు వస్త్రాలు మంచి గిరాకీగా ఉండేదానికి మరి నారా లోకేష్ గారు ఎనలేని సేవ చేస్తూ ఉన్నారు. దాన్ని మంగళగిరి నియోజకవర్గానికి సంబంధించినటువంటి చేనేత వృత్తిదారులు ఎవరున్నారో వారందరూ కూడా అందిపుచ్చుకొని వారి యొక్క జీవన ప్రమాణాలని పెంపొందించుకోవడానికి ఈ యొక్క అవగాహన సదస్సు పెడతాం జరిగింది. ఆ విధంగా ప్రభుత్వం కూడా చేనేతల మీద ఎనలేని ప్రేమ ఉంది కాబట్టి వారి జీవన ప్రమాణాలు పెంపొందించడానికి అనేక అవగాహన సదస్సులు పెట్టి వారు కూడా ప్రభుత్వం ఇచ్చే చేయూతను కూడా అందిపుచ్చుకొని వాళ్ళ జీవన ప్రమాణాలు పెంపొందించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాం.
ముఖ్యంగా మనం మన మంగళగిరి నియోజకవర్గం అంటేనే మన నారా లోకేష్ గారికి ఎంత ఇష్టమో తెలుస్తుంది. ఇంతకు ముందు అడిగితే ధర్నాలు చేస్తేనే ఇవ్వని సందర్భంలో మనకి అడగకుండానే, అమ్మ కూడా అడిగితేనే పెడుతుంది అంటారు, కానీ అడగకుండానే మనకు అన్ని ఇచ్చే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రతి కార్యక్రమం ఇదనే కాదండి, ఏ విషయమైనా కూడాను ఇలాంటి కార్యక్రమాలు ముందుండి అన్నగా నేనుంటాను, కొడుగ్గా నేను ఉంటానని చెప్పిన సందర్భాలు అవన్నీ కూడా నిజ రూపంగా వాస్తవాలుగా చేస్తున్న సందర్భం మనం చూస్తున్నాము. అంటే మన దగ్గర కొంత పెట్టుబడి ఉంటే ఆ పెట్టుబడి మొత్తము 100% పెట్టలేని స్థాయిలో ఉన్నాం కాబట్టి మనం ఒక 10% పెడితే 90% ఆయన పెట్టుకొని గవర్నమెంట్ ద్వారా ఈ క్లస్టర్లు కానీ ఇలాంటివి కూడా ఏర్పాట్లు చేసి మనకి ఇది ఉపాధి కల్పించడానికి ఈ అవకాశాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అంటే మనం ఇంతకు ముందు మొత్తం పెట్టుబడి పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉండేది, ఇప్పుడు అలా కాదండి. కనీసం మనకు ఒక 5,000 ఉంటే ఒక 50,000 వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తున్నారు. అప్పుడు మనకి సబ్సిడీ రూపంలో ఇలాంటి అదనంగా వస్తుంది కాబట్టి మనం మన పిల్లలకు కానీ మనకు కానీ మన చుట్టూ పక్కన వాళ్ళకి కానీ ఇలాంటి ఉపాధి అవకాశం కల్పించుకోవడానికి మనకు మనమే మన సొంతంగా తయారు చేసుకొని మన శారీని కానీ మన ప్రోడక్ట్ని కానీ మనమే అమ్ముకునే విధి విధానాలని ఏర్పాటు చేస్తున్నారు. మనం దానికి సంతోషపడాలి. ఎందుకంటే మన ధర కాస్ట్ మనమే నిర్ణయించుకోవచ్చు, మనమే అమ్ముకోవచ్చు. ఇప్పుడు ప్రత్యేకంగా చెప్తున్నాం, వెబ్సైట్ ఒకటి రన్ చేస్తున్నాం. ఆ వెబ్సైట్ లో రన్ చేస్తే ధర డైరెక్ట్ గా సేల్స్ మ్యాన్స్కి వెళ్ళిపోతుంది. అంటే మా దళారీ వ్యవస్థ అనేది తగ్గిపోతుంది. మనమే అమ్ముకోవటం, మనమే ఎక్కువ కాస్ట్ పెట్టుకున్నా కానీ ఆ రూపాయి మనమే తింటాం అనమాట. అలాంటి పరిస్థితులు ఏర్పాటు చేసినందుకు మనం కూడా దాన్ని వినియోగించుకొని నూతనంగా ఇప్పటికి ఎప్పటికీ ఇంకా భవిష్యత్ తరాల వరకు కూడా హ్యాండ్లూమ్ ఉంది అనే దానికి తెలియచేసుకోవాలంటే, మనం దాన్ని ఆనమాలు ఉంచుకోవాలంటే మనం ఇప్పటికి కూడా దాన్ని వదలకుండా ఉన్నాం కొన్ని కుటుంబాలు. ఆ కుటుంబాల వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పించడానికి ఈ సదస్సు ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి ముందు ముఖ్యంగా ప్రభుత్వం ఏడీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గతంలో మంగళగిరి అంటేనే చేనేత, చేనేత అంటే మంగళగిరి. అలాంటి పరిస్థితి నుంచి క్రమక్రమంగా మంగళగిరి చేనేతలు తగ్గుతూ వస్తున్న తరుణంలో ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా నారా లోకేష్ గారు తన సొంత నిధులతో రాట్నాలు అందజేయటం కానివ్వండి, చేనేతలకు ఏదైతే తను చేయదలుచుకొని ఉన్నారో చేనేతలకే కాకుండా మంగళగిరి నియోజకవర్గ ప్రాంత ప్రజలందరికీ కూడా 28 సంక్షేమ పథకాలతో నేను ఉన్నాను, మీకు ఏదైనా సరే మీ అవసరానికి తగ్గట్టు మీ బాగోగులు నేను చూసుకుంటానని చెప్పి ఆ రోజున మనందరి మధ్యన తిరిగినటువంటి నారా లోకేష్ గారిని, మనల్ని ఎంతోగానో ఆదరించినటువంటి నారా లోకేష్ గారిని కూడా మనం కూడా అంతే విధంగా ఆదరించి రాష్ట్రంలోనే అత్యధికమైన 3వ స్థానంలో నారా లోకేష్ గారిని అసెంబ్లీకి పంపించే పాత్ర కూడా మనం కూడా అలాగే శ్రద్ధగా తీసుకున్నామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. తర్వాత మనం గెలిపించి అసెంబ్లీకి పంపించిన తర్వాత తన పని అయిపోయిందని అనుకోకుండా చేనేతలకు మనం ఏదైతే చెయ్యాలి, ఏదైతే చేయగలుగుతామో సంబంధిత ఏడీ ఆఫీస్ వారితో కానివ్వండి, చేనేత పెద్దలందరితో కూడా కూర్చొని ప్రతిపక్షంలో ఉండగానే వీవర్శాలను ఏర్పాటు చేసి వీవర్శాల ద్వారా చేనేతల ఆదాయాన్ని 30% పెంచినటువంటి మన నాయకుడు నారా లోకేష్ గారు. అదేవిధంగా మొన్ననే 2 నెలల క్రితం జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మన మంగళగిరికి తీసుకొచ్చి ఇక్కడి నుంచే చేనేతలకు 200 యూనిట్లు కానివ్వండి, 25,000 రూపాయల సంవత్సరానికి చేనేతలకు అందజేసే కార్యక్రమాన్ని కూడా ఇక్కడి నుంచే శ్రీకారం చుట్టడం కూడా మనందరికీ చాలా గర్వకారణంగా నేను భావిస్తా ఉన్నాను. చేనేతలకు మరింత అభివృద్ధిలో చెందే విధంగా కేంద్రంతో ఇటు రాష్ట్ర ప్రభుత్వం కలిసి దరిదాపుగా 5,000 రూపాయలు డాబీ కాడి నుంచి కూడా స్టాండ్ మొగ్గాలు, ఐరన్ స్టాండ్ మొగ్గాలు కానివ్వండి, చెక్క స్టాండ్ మొగ్గాలు కానివ్వండి, 60,000 రూపాయలు వాల్యూ ఉన్నటువంటి ప్రతి వస్తువును కూడా చేనేతల అభివృద్ధిలో భాగంగా మనందరికీ కూడా 10% మనం కడితే 90% సబ్సిడీతో ఈ రోజున అందజేస్తామని చెప్పి అధికారులందరూ కూడా తెలియజేశారు. ఏదైతే చేనేతల అభివృద్ధి చెందాలి అని చెప్పి నారా లోకేష్ గారు కంకణబద్ధులై పనిచేస్తా ఉన్నారో ఈ సదవకాశాన్ని అతి కొద్ది మందికి అని చెప్పి ఇవాళ ఏడీ గారు తెలియజేశారు. భవిష్యత్తులో దీన్ని ఇంకా పెంచుకుంటూ పోతూ చేనేతలందరికీ కూడా ఉపయోగపడే విధంగా దీన్ని తీర్చిదిద్దాలని చెప్పి కోరుకుంటూ, చేనేతలకు అండదండలుగా ఉండేటువంటి నాయకులకు మనందరం కూడా అండదండలుగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.